Hi, hello, నమస్తే, welcome to #U. నేను మీ Sai Kumar. Bigg Boss season Telugu 8 అనుకున్న సమయం కంటే ముందుగానే రాబోతుంది. లేటెస్ట్ సీజన్ లాంచింగ్ అప్డేట్ అఫీషియల్గా ప్రకటించారు మేకర్స్. సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం 7 గంటలకు Bigg Boss Telugu season 8 grand launching ఈవెంట్ను జరగబోతుంది. అనగా షో స్టార్ట్ కావడానికి ఇంకా 10 రోజులు కూడా సమయం లేదు. కానీ ఇప్పటికీ టోటల్ కంటెస్టెంట్ లిస్ట్ అయితే ఫైనల్ కాలేదని తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా సీజన్ 8 కంటెస్టెంట్ వీరే అంటూ కొందరు సెలబ్రిటీ పేర్లు అయితే సోషల్ మీడియాలో వైరల్ అయితే అయ్యాయి. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ లిస్టు మొత్తం కూడా తారుమారు అయినట్టయితే తెలుస్తుంది. ఎవరు ఊహించని పేర్లు తెరపైకి అయితే వచ్చాయి. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేది ఈ 12 మంది కంటెస్టెంట్స్ అంటూ సమాచారం అయితే అందుతుంది. వీళ్ళ ఇంటర్వ్యూలు కూడా కంప్లీట్ అయినట్లు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం బిగ్ బాస్ 8కి సెలెక్ట్ అయిన సభ్యులు ఆ లిస్టు పరిశీలిస్తే యాంకర్ రీతు చౌదరి, సీరియల్ నటుడు నిఖిల్, యాంకర్ విష్ణుప్రియ, యాంకర్ సౌమ్యారావు, అంజలి పవన్ అంటే వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారని అయితే తెలుస్తుంది. వీరితో పాటు model Urmila Chauhan, YouTuber Bezawada Bebakka, Mukunda Murari serial fame Yashmi Gowda, singer Saketh, Ali తమ్ముడు నటుడు ఖయ్యూం, యాక్టర్ అభిరామ్ వర్మ, నటి సోనియా సింగ్ ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు ఆల్రెడీ ఇంటర్వ్యూ పూర్తి చేసుకున్న కంటెస్టెంట్స్ నలుగురున్నారు. నటి సోనా, మొగలి రేకులు ఫేమ్ ఇంద్రనీల్, తేజస్విని గౌడ, నటుడు comedian Abhinav Gomatam, Dhee fame Shweta Naidu, comedian Ravi Shiva Teja, Dhee fame Akshita, Amrutha Pranay, Bamchik Bablu వంటి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఎవరు ఊహించని విధంగా బెజవాడ బేబక్క బిగ్ బాస్ 8కి సెలెక్ట్ అవ్వడం అయితే విశేషంగానే చెప్పుకోవచ్చు. మనం చెప్పుకున్న ప్రచారం అవుతున్న లిస్టు వాస్తవం ఎంత ఉందో అని తెలియాలంటే లాంచింగ్ ఎపిసోడ్ వరకు అయితే ఆగాల్సిందే. 20 మంది కంటెస్టెంట్స్ని ముందుగానే లోపలికి పంపించి మరో 5గురిని వైల్డ్ కార్డ్ ద్వారా పంపించే ఆలోచనలు అయితే ఉన్నారని తెలుస్తుంది. గత సీజన్ 7 సూపర్ హిట్ అవడంతో బిగ్ బాస్ 8 పై భారీ అంచనాలే ఉన్నాయి. ఈసారి ఎంటర్టైన్మెంట్ అంతకు మించి ఉంటుందని ప్రోమో ద్వారా చెప్తున్నారు. పైగా గత సీజన్కి ఏ మాత్రం తగ్గకుండా గేమ్స్, టాస్కులు సరికొత్త ప్లాన్గా చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. మొన్నటి వరకు లాంచింగ్ ఎపిసోడ్పై సస్పెన్స్ కొనసాగింది. తాజాగా ఆ తేదీని కూడా రివీల్ చేయడంతో ఉత్కంఠకు తెరపడింది. దీంతో బేబీ లవర్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ లిస్టు మీద మీరేమనుకుంటున్నారో, వీరిలో మీ ఫేవరెట్ ఎవరు, లేకపోతే ఇంకెవరైనా మీకు ఫేవరెట్ రావాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి #U.